కాశీ వెళ్లటం కంటే ముందు వెళ్ళి తీరవలసిన క్షేత్రం ఒకటుంది. దాని పేరు కుండలేశ్వరం. తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి నదీ తీరాన ఆ క్షేత్రం ఉంది. ఏమిటి కుండలేశ్వర కథ? ఈ క్షేత్రంలో ప్రవహించే గోదావరి నదికి వ్యాసమహర్షి ఒక వరం ఇచ్చాడు. పార్వతీదేవి ఆజ్ఞ మేరకు వ్యాసమహర్షి కాశీని వదిలిపెట్టి విశ్వేశ్వరుని దర్శనం చేసుకోలేని దుఃఖాన్ని పోగొట్టుకోవటం కోసం అనేక క్షేత్రాలు దర్శించుకుంటున్న తరుణంలో ఈ కుండలేశ్వరం వచ్చాడు. దక్షయజ్ఞం తరువాత యోగాగ్నిలో దగ్ధమైన సతీదేవి చెవి కుండలం పడిన ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని దర్శించిన వెంటనే ఆయనకు కాశీ విశ్వనాథుని దర్శించుకున్న అనుభూతి పొందాడు. అప్పుడు ఆయన ఇక్కడే ప్రవహించే గోదావరి నదికి ఒక అపురూపమైన వరం ఇచ్చాడు. భారతదేశంలో ప్రవహించే ప్రతి ఒక్క నదికి 12 సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు వస్తాయి. ఆ పుష్కరాల సమయంలో నదీ స్నానం చేసిన వారు పాప విముక్తులవుతారు. అయితే ఈ కుండలేశ్వర క్షేత్రంలో ప్రవహించే గోదావరి పాయకు మాత్రం ప్రతిరోజూ పుష్కరాలే అని వ్యాసమహర్షి వరం ఇచ్చాడు. కనుక ఆ రోజు ఈ రోజు అని లేకుండా ఏ రోజైనా ఈ క్షేత్రంలో గోదావరి స్నానం చేసిన వారికి పుష్కర స్నాన ఫలం వలన పాప విముక్తులవుతారు. ఆ తరువాత వారు కాశీ, హరిద్వార్ వంటి గంగాతీరంలో ఉన్న క్షేత్రాలు దర్శించుకుంటే గంగానది యొక్క అనుగ్రహం వలన కోరుకునే ఒక కోరిక గంగానది తీరుస్తుంది అని పురాణ కథనం. ఆ నదిలో స్నానం చేసి కుండలేశ్వర స్వామికి అభిషేకం చేయించుకుని ఆ తరువాత కాశీ వెళ్ళాలి. ఎందుకంటే కాశీ వెళ్ళిన ప్రతి ఒక్కరూ గంగలో స్నానం చేస్తారు. అప్పుడు గంగానది మనం చేసిన పాపాలు తాను స్వీకరించి మనల్ని పుణ్యాత్ముల్ని చేస్తుంది. ఇలా ప్రతిరోజూ ఉదయం అందరి వద్ద పాపాలు స్వీకరించి తెల్లని రాజహంసలాంటి గంగానది సాయంత్రానికి నల్లని కాకిలాగా మారిపోతుంది. ఆ పాపభారం మోయడం గంగమ్మ తల్లికి చాలా కష్టం. కనుక ఎవరైనా పాపం చెయ్యని వారు వచ్చి స్నానం చేస్తే వారు తనని కలుషితం చేయని కారణంగా గంగాదేవి చాలా సంతోషించి వారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుందట. కాశీ అయినా హరిద్వార్ అయినా ఎక్కడ గంగా స్నానం చేస్తామో అక్కడకు వెళ్లే ముందు కుండలేశ్వరం వెళ్ళి గోదావరి స్నానం చేసి కుండలేశ్వర స్వామిని అర్చించుకుని ఆ తరువాత ఆయా పుణ్యక్షేత్రాలకి వెళ్ళాలి. బస్సులో కాని రైలులో కాని విమానంలో కాని రాజమండ్రి చేరుకున్న తరువాత టాక్సీలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు. లేదా రాజమండ్రి నుంచి బస్సులో అమలాపురం వెళ్ళి అక్కడి నుంచి ఆటోలో ఈ కుండలేశ్వరం వెళ్ళవచ్చు.
అమలాపురం నుండి కుండలేశ్వరం బస్సు కూడా ఉంటుంది. కాని అది పల్లె వెలుగు బస్సు. కుండలేశ్వరం చేరుకుని గోదావరి స్నానం చేసి కుండలం ఆకారంలో ఉన్న శివలింగాన్ని దర్శించుకుని పూజలు చేసుకోవచ్చు. రుక్మిణీ సత్యభామా సమేత వేణుగోపాలస్వామి ఆలయం కూడా శివాలయ ప్రాంగణంలో ఉన్నది. వ్యాసపురాణంలోనూ కాశీఖండంలోనూ ఈ కుండలేశ్వరం గురించి ప్రస్తావన ఉన్నది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.